విజయవాడ సింగ్ నగర్లోని వివేకానంద స్కూల్ బిల్డింగ్ నుంచే జగన్ పై దాడి జరిగినట్టు పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. స్కూల్ భవనంలోని మొదటి అంతస్తులోని 6వ కిటికీ, రెండో అంతస్తులోని 4వ కిటికీ కూడా తెరిచి ఉన్నట్టు గుర్తించారు. వాస్తవానికి రాత్రిపూట స్కూళ్లు తెరిచుండవు. అయితే స్కూల్ బిల్డింగ్ కిటికీలు తెరిచి ఉండటం వల్ల అక్కడి నుంచే దాడి జరిగిందని పోలీసులు అంచనా వేస్తున్నారు. స్కూల్లో అడుగడుగునా సీసీ కెమెరాలున్నాయి. విజయవాడ పోలీస్ కమిషనర్ క్రాంతి రాణా టాటా నిన్ననే సంఘటనా స్థలిని పరిశీలించారు. ఎక్కడి నుంచి దాడి చేసి ఉంటారన్న విషయంపై ఆరా తీశారు. రెండంతస్తుల స్కూల్ బిల్డింగ్ లో కారిడార్లు, మెట్ల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసింది స్కూల్ యాజమాన్యం. ఆ సీసీ కెమెరాలను పోలీసులు పరిశీలించారు. ఇక స్కూల్ బిల్డింగ్ నుంచే దాడి జరిగిందని భావిస్తున్నారు పోలీసులు. పక్కా ప్లాన్ తోనే జగన్ పై దాడి చేశారని పోలీసులు భావిస్తున్నారు. అయితే రాయి విసిరారా, క్యాట్ బాల్ తో దాడి చేశారా, లేక ఎయిర్ గన్ వినియోగించారా అన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇక వివేకానంద స్కూల్ బిల్డింగ్ లో నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పిఎంఆర్ అందిస్తారు.
ఘటన ఎక్కడి నుంచి జరిగి ఉండవచ్చు అన్న అంశానికి సంబంధించి కూడా పోలీసులు పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా ఫీల్డ్కు వచ్చి ఎక్కడైతే ఘటన జరిగిందో ఆ ఘటనా స్థలాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించిన పరిస్థితి కనిపిస్తోంది. సో నిన్నటి నుంచి కూడా సిపి కాంతిరాణా టాటా నేతృత్వంలోనే ఈ పోలీసులు బృందాలు సమాచారాన్ని సేకరించడం, కొంత ఆధారాలు సేకరించే ప్రయత్నం ఇవన్నీ చేస్తున్నాయి. సో దాంట్లో భాగంగానే ఒక నిర్ధారణకైతే వచ్చారు. ప్రస్తుతం మనం ఏ స్కూల్ బిల్డింగ్లో అయితే ఉన్నామో ఆ స్కూల్ బిల్డింగ్ వివేకానంద స్కూల్. ఈ స్కూల్ బిల్డింగ్ నుంచే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద దాడికి పాల్పడ్డారు అనేది ప్రాథమిక నిర్ధారణకు పోలీసులు వచ్చినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాలు ఈ స్కూల్లో అడుగడుగునా సీసీ కెమెరాలని ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పిల్లల్ని మానిటర్ చేయడానికి ఎవరన్నా స్టెప్స్ మీద కానీ, స్టేర్స్ మీద కానీ, కారిడార్ మీద కానీ ఎవరన్నా పిల్లలు ఉంటే వాళ్ళని రెగ్యులర్ మానిటర్ చేయడానికి, వాళ్ళని క్లాసుల్లోకి పంపించడానికి, అంటే ఒక పర్యవేక్షణ కోసం, మానిటరింగ్ కోసం ఈ సీసీ కెమెరాలని పెద్ద ఎత్తున ఈ స్కూల్ యాజమాన్యం కూడా ఏర్పాటు చేసినట్లుగా కనిపిస్తుంది. సో ప్రస్తుతం మనం కారిడార్లో వెళ్తున్నాం. ఈ కారిడార్లో కూడా అంటే ప్రతి మొత్తం ఇది రెండు అంతస్తుల బిల్డింగు. ఈ రెండు అంతస్తుల బిల్డింగ్లో స్టేర్స్ మీద, కారిడార్లలోనూ ఈ సీసీ టీవీలను, సీసీ కెమెరాలను ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఎక్కడ ఏ కారిడార్లోకి వెళ్తున్నాం, ఇది ఫస్ట్ మొదటి అంతస్తు. సో ఈ మొదటి అంతస్తులో కూడా ఇంతకుముందు మనం చూసాం, స్టేర్స్ మీద ఒక సీసీ కెమెరా ఉంది. అలాగే ఈ కారిడార్లో కూడా ఒక సీసీ కెమెరా ఉన్నట్టు కనిపిస్తుంది, మనం చూస్తున్నాం విజువల్స్లో. సో ఈ నేపథ్యంలో ఈ తరహా పూర్తిగా అన్ని రకాల భద్రతాపరమైన చర్యలు, అంటే ఈ పిల్లల్ని మానిటర్ చేయడానికి స్కూల్ యాజమాన్యం తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ సీసీ కెమెరాల్లో ఏదన్నా దుండగులు ఎవరైతే ఇక్కడి నుంచి దాడికి పాల్పడ్డారన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు కూడా ఒక అభిప్రాయానికి వచ్చిన నేపథ్యంలో ఇక్కడ ఈ స్కూల్లోకి ఏదన్నా అనుమానాస్పద వ్యక్తులు ఎవరన్నా వచ్చారన్న అంశానికి సంబంధించి కూడా స్కూల్ యాజమాన్యం నుంచి కొంత సీసీ ఫుటేజ్ని సేకరించే దిశగా పోలీసులు ప్రయత్నిస్తున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అయితే రాత్రి ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కటిక చీకటి ఏర్పడింది. ఇక్కడ పవర్ కట్ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చిన సమయంలో పవర్ కట్ ఉంది. సో ఈ క్రమంలో చీకట్లో ఆ విజువల్స్ ఏమన్నా ఎవరన్నా వచ్చి ఉంటే కనుక ఆ విజువల్స్ ఏమన్నా క్యాప్చర్ అయ్యి ఉన్నాయా, అయి ఉంటాయా లేదా అన్న అంశానికి సంబంధించి కూడా కొంత అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో మనం చూస్తున్నాం కారిడార్లలో కూడా పూర్తి స్థాయిలో అడుగడుగునా ఇక్కడ సీసీ కెమెరాలను పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. క్లాస్ రూమ్స్కి వెళ్ళే కారిడార్ ఏదైతే ఉంటుందో ఆ కారిడార్లో పూర్తిగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అయితే ఈ అంతస్తు లేకపోతే సెకండ్ అంతస్తు, ఈ రెండు అంతస్తుల నుంచి ఏదో ఒక క్లాస్ రూమ్ నుంచి ఈ తరహాలో తెరిచి ఉన్న కిటికీ నుంచి దాడికి పాల్పడి ఉంటారు అనేది పోలీసులు ఒక అభిప్రాయానికి, ఒక నిర్ధారణకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడి నుంచి క్లాస్ రూమ్లో నుంచి రాయితో దాడి చేయడం అనేది చాలా కష్టసాధ్యమైన వ్యవహారంగా ఉంటుంది. ఎంత ఫోర్స్గా సీఎం జగన్మోహన్ రెడ్డికి తగిలింది అంటే ఏదన్నా క్యాట్ బాల్ అయి ఉండొచ్చు, లేకపోతే ఏదన్నా ఎయిర్ గన్. సో ఇటువంటి ఆయుధాలని, ఇటువంటి పరికరాలను ఉపయోగించి మాత్రమే సీఎం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి ఉండవచ్చు అనేది ఒక ప్రచారం, ఒక అనుమానం. అయితే నిన్న దాడి జరిగిన నిమిషాల్లోనే ఈ రకమైన అనుమానం వ్యక్తమైంది. సో దీనికి సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో ఒక సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఎక్కడైతే ప్రస్తుతం మనం ఉన్నామో, ఏ స్కూల్ బిల్డింగ్ అయితే వివేకానంద స్కూల్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచే ఈ బిల్డింగ్ నుంచే ఈ దాడి జరిగి ఉండవచ్చు, రాళ్ల దాడి కావచ్చు, లేకపోతే ఏదన్నా పదునైన ఆయుధంతో విసరటం, సో ఇటువంటి పరికరాలు ఏదన్నా ఉపయోగించి చేయవచ్చు అనేది ఒక అభిప్రాయం, ఒక చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి నిన్న పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చి ఫీల్డ్కి వచ్చి, అలాగే కొంతమంది ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఎవరన్నా ఉన్నారా, అలాగే స్థానికులు ఎవరన్నా ఉన్నారా, ఇంకా అనుమానాస్పద వ్యక్తులు ఎవరన్నా ఇక్కడ సంచరించారన్న అంశానికి సంబంధించి కూడా స్థానికుల నుంచి కొంత సమాచారాన్ని సేకరించిన పరిస్థితి కనిపిస్తుంది. స్థానికుల నుంచి సమాచారం సేకరించే ప్రక్రియలో భాగంగా అక్కడ సమీపంలోని షాపులు, అలాగే టీ షాపులు కావచ్చు, టీ బంకులు కావచ్చు, టిఫిన్ సెంటర్లు కావచ్చు, ఇక్కడ ఎక్కువగా జనం గుమిగూడే అవకాశం చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా రోడ్ షో చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో జగన్ని చూసేందుకు పెద్ద ఎత్తున భారీగా జనాలు కూడా వచ్చిన నేపథ్యంలో ఈ స్కూల్ బిల్డింగ్ని వేదికగా చేసుకుని ఈ స్కూల్ బిల్డింగ్ని ప్లేస్గా ఎంచుకుని దాడికి పాల్పడ్డారు అనేది ఒక అభియోగం, ఒక ప్రచారం జరుగుతుంది. దీనికి పోలీసుల వైపు నుంచి కూడా నిర్ధారణ వస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ స్కూల్ బిల్డింగ్ని కూడా ప్రస్తుతం మనం ఏ స్కూల్ బిల్డింగ్లో అయితే ఉన్నామో ఈ స్కూల్ బిల్డింగ్ను కూడా పూర్తిగా కాంతిరాణా టాటా పరిశీలించినట్లుగా తెలుస్తోంది. అలాగే స్కూల్ యాజమాన్యంతో కూడా ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి సీసీ ఫుటేజ్ ఏదన్నా లభిస్తుందన్న అంశానికి సంబంధించి కూడా కొంత సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా కోరినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ సీసీ ఫుటేజ్లో ఏముందన్న అంశానికి సంబంధించి మాత్రం పోలీసులు చాలా గోప్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటివరకు ఏం చెప్పలేదు. మరొక వైపు ఈ దాడికి సంబంధించి పోలీసు యంత్రాంగం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఇది ప్రతిష్టాత్మకమైన సవాల్గా తీసుకున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న సీఎం జగన్ పర్యటన సందర్భంగా సహజంగా ఆయన రోడ్ షో నిర్వహించుకుంటూ బస్ స్టాప్ మీద, ఓవర్ రూఫ్ మీద ఆయన ప్రయాణిస్తూ ప్రజలకు అభివాదం చేసుకుంటూ వెళ్లే సందర్భం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కేబుల్స్ కావచ్చు, చెట్లు కావచ్చు, ఏదైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ముందుగానే భద్రతాపరమైన ఏర్పాట్లలో భాగంగా ముందుగానే తొలగించిన పరిస్థితి నిన్నంతా గత 2-3 రోజుల నుంచి జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా చెట్లు కనుక ఏదన్నా అడ్డం వస్తే అవి అక్కడి నుంచి కూడా ఏదన్నా దాడి చేసే అవకాశం ఉంటుంది. లేకపోతే రోడ్ షోలో ఈ చెట్లు అడ్డంకిగా ఉంటాయన్న ఉద్దేశంతో చెట్లను కూడా నరికేసిన పరిస్థితి సీఎం జగన్మోహన్ రెడ్డికి ఉన్న థ్రెట్ పర్సెప్షన్ దృష్టిలో పెట్టుకుని చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి మీద దాడి ఏ విధంగా జరిగింది అన్న అంశానికి సంబంధించి మాత్రం పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని చెప్పొచ్చు. సో ఇటువంటి స్కూల్ని బేస్ చేసుకుని ఈ తరహా స్కూల్ని బేస్ చేసుకుని ఇక్కడి నుంచే ప్లాన్ ప్రకారం వెళ్ళి ఉంటారనేది పోలీసులు ఒక అభిప్రాయానికి, ఒక నిర్ధారణకు వచ్చినట్లుగా మనకు అందుతున్న సమాచారం మనకు తెలుస్తుంది ఉదయశ్రీ. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మరిన్ని వివరాలు సేకరించే ప్రక్రియలో భాగంగా ఈ స్కూల్కి సంబంధించిన యాజమాన్యాన్నే కాకుండా ఇక్కడ ఉన్న స్థానికులను కూడా ప్రత్యక్ష సాక్షులు ఎవరన్నా ఉన్నారా అన్న అంశానికి సంబంధించి కూడా కొంత ఆరా తీస్తున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది ఉదయశ్రీ. సో దీనికి సంబంధించి ఇవాళ ఎవరు అసలు ఈ దాడికి పాల్పడ్డారు, దీని వెనక ఎవరున్నారు, అలాగే అసలు ప్రత్యక్షంగా రాయి దాడి చేసింది ఎవరు, లేకపోతే ఏదన్నా పదునైన వస్తువుతో దాడి చేశారనుకుంటే సో అటువంటి పరికరాలను ఉపయోగించింది ఎవరు అన్న అంశానికి సంబంధించి కూడా పోలీసులు ఇంకా ఒక అభిప్రాయానికి రాలేదు. కానీ ఎక్కడి నుంచి అయితే దాడి జరిగిందన్న అంశానికి సంబంధించి ప్లేస్ ఆఫ్ ఇన్సిడెంట్ ఎక్కడి నుంచి అయితే ఈ ఘటన జరిగిందన్న అంశానికి సంబంధించి, అలాగే ఎక్కడ వీళ్ళు మాటు వేసి దాడి చేశారన్న అంశానికి సంబంధించి మాత్రం పోలీసులు నిన్న జరిపిన దర్యాప్తులో ఒక నిర్ధారణకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ముందుగానే ఇది సీఎం లాంటి వ్యక్తి మీద దాడి చేయాలి అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి రెక్కి నిర్వహించి ఉంటారన్న చర్చ కూడా జరుగుతుంది, ప్రచారం కూడా జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఒకవేళ రెక్కి నిర్వహించి ఉంటే అనుమానాస్పద పరిస్థితులు, అనుమానాస్పద వ్యక్తులు ఎవరన్నా సంచరించారన్న అంశానికి సంబంధించి కూడా కొంత చర్చ జరుగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఆరా తీస్తున్న పరిస్థితి పోలీసుల వైపు నుంచి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇది ఒక విధంగా చూసుకుంటా ఉంటే పోలీసుల భద్రతా వైఫల్యంగానే చూడాల్సి వస్తుంది, అలాగే ఇంటెలిజెన్స్ వైఫల్యంగానే దీన్ని పరిగణించాల్సి వస్తుందన్న విమర్శలు కూడా పోలీసు యంత్రాంగం మీద వస్తున్న పరిస్థితి. అంటే మనకి అందుతున్న సమాచారం మేరకైతే సహజంగా సీఎం జగన్మోహన్ రెడ్డి చేసే రోడ్ షోలకి అలాగే చేపట్టే యాత్రలకు వీటికి సంబంధించి దగ్గర దగ్గర 300 మందికి పైగా సిబ్బంది ఉంటారు అనేది మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది, భద్రతా సిబ్బంది. సో ఈ నేపథ్యంలో భద్రతా సిబ్బంది ముందుగా అక్కడ రోడ్ షో జరుగుతున్న సందర్భంలో భద్రతను ఏర్పాటు చేసుకోవడమే కాకుండా అన్ని రకాల ప్రొటెక్టివ్ మెజర్స్ తీసుకోవడమే కాకుండా ముందుగా ఒక పైలట్ పార్టీ ఉంటుంది. సో వాళ్ళు కూడా వెళ్ళి మొత్తం క్లియర్ చేస్తూ ఉంటారు. రోడ్ షోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారు. ఒకవేళ ఎవరన్నా వచ్చి నిరసన తెలిపే ప్రయత్నం చేసినా, అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి రోడ్డు చాలా కాలం తర్వాత ఒక రోడ్ షో లాంటిది నిర్వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఈ తరహా రోడ్ షో నిర్వహించారు, ఈ తరహా ప్రచారం చేపట్టారు. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఆయన రోడ్ల మీదకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో రకరకాల కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఆయన వచ్చినప్పటికీ పూర్తిగా హెవీ సెక్యూరిటీ ఉండేది, పరదాలు కట్టేవాళ్ళు. సో ఈ నేపథ్యంలో రోడ్డు పక్కన ఉన్న షాపులను కూడా మూయించేసిన పరిస్థితి గతంలో సీఎం ఎన్నికల షెడ్యూల్ రాకముందు జరిగిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది, ఆయన కూడా ప్రజల్లోకి చాలా పెద్ద ఎత్తున వెళ్తున్నారు. సో ఒకసారి కనుక మనం చూస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం ప్రారంభించిన దగ్గర నుంచి చూస్తా ఉంటే ప్రధానంగా ఆయన సెల్ఫీలు దిగుతున్నారు, అందరితో కలుస్తున్నారు, కలివిడిగా ఉంటున్నారు, తన వద్దకు వచ్చిన బాధితులతో మాట్లాడుతున్నారు. సో ఇటువంటి సంఘటనలు కావచ్చు, ఇటువంటి వ్యవహారం అంతా జరుగుతున్న ఈ నేపథ్యంలో మరింత కట్టుదిట్టమైన భద్రతాపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నిన్న జరిగిన రోడ్ షో కావచ్చు, ఇంతకుముందు ఇప్పటివరకు 14 రోజుల పాటు జరిగిన రోడ్ షో మీరు చెప్పినట్లుగానే చాలా ప్రశాంతంగా జరిగింది. కానీ ఈరోజు ఇటువంటి సంఘటన జరగటం వెనుక సో దీనికి కారణాలు ఏదైనా ఉండొచ్చు, ఎవరు దాడైనా చేయొచ్చు. కానీ పోలీసుల వైపు నుంచి అయితే భద్రతా వైఫల్యం అనేది చాలా స్పష్టంగా ఉంది అనే విషయాన్ని చాలా చెప్పక తప్పదు. ఒక పైలట్ పార్టీ వెళ్ళి ముందుగా దాన్ని పరిశీలిస్తుంది. ఎవరన్నా ధర్నాలు కానీ రాస్తారోకోలు కానీ ఇటువంటి సందర్భం ఏదన్నా చేసే అవకాశం ఉంటే వాళ్ళని అదుపులోకి తీసుకుని పక్కకి తీసుకువెళ్ళి రోడ్ షోకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తారు. సో ఈ నేపథ్యంలో నిన్న కూడా అటువంటి చర్యలు తీసుకున్నారా లేదా, ఒకవేళ తీసుకుంటే ఈ తరహా ఘటనలు ఎందుకు జరిగినాయి, లేకపోతే నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటించే సందర్భంలో పూర్తిగా పవర్ కట్ ఉంది కాబట్టి ఆ పవర్ కట్ని బేస్ చేసుకుని ముందుగానే రెక్కి నిర్వహించి ఉంటారన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ దాడి జరిగిందనేది చూడాల్సి ఉంది.